నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక రైతు పామాయిల్ తోటలో అంతర పంటగా వరి సాగు చేస్తున్నారు. వారి పేరు సామినేని చిన్నబాబురావు గారు.
చిన్న Babu Rao.
గతంలో Warangal జిల్లా, ప్రస్తుత Mahabubabad జిల్లాలోని డోర్నకల్ మండలంలో ఉన్న ములకలపల్లి గ్రామం ఇది. వీళ్ళు ఇక్కడ పామాయిల్ తోట ఉంది, ఈ పక్కన కూడా పామాయిల్ తోట ఉంది. అందులో పత్తి అంతర పంటగా వేసుకున్నారు, ఇందులో వరి అంతర పంటగా వేసుకున్నారు. అసలు పామాయిల్ తోటలో వరి అంతర పంటగా సాగు చేస్తున్న క్రమంలో వారు ఏ విధంగా ఈ పంట పండిస్తున్నారు, ఇది మొదటిసారా లేకపోతే గతంలో ఏమైనా వేశారా, ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు, ఎట్లా ఉంది అనే పూర్తి స్థాయి వారి అనుభవాన్ని, అంటే పామాయిల్ తోటలు సాగు చేస్తున్న రైతులకు అంతర పంటలుగా ఏమేం వేసుకోవచ్చు అనే అనుమానాలు చాలామందికి ఉండే అవకాశం ఉంది కాబట్టి వారి అనుభవం ఏం చెప్తుంది అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు సార్ మీరు పామాయిల్ తోట?
ఇది ఆరున్నర ఎకరాలు పామాయిల్ తోట.
ఎన్నాళ్ళ తోట మొత్తము?
టూ ఇయర్స్ దాటింది. రెండు
టూ ఇయర్స్. అంటే ఈ పక్కన ఉన్నది ఇది రెండు ఒకేసారి వేసుకున్నారు, ఇది ఆరు నెలలు వెనక్కి వేసుకున్నారు.
లేదు ఇది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వెనక్కి వేసుకున్నది.
ఇది ఇది ఈ పత్తి ఉన్నది ఎప్పుడు వేసుకున్నారు?
అది రెండు రెండు సంవత్సరాలు దాటిపోయింది. రెండు సంవత్సరాలు ఆరు నెలలు అయింది.
అది రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఆరు నెలలు అది అవుతుంది. ఇది మాత్రం రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు వరి ఎంత భూమిలో వేసుకున్నారు? పామాయిల్ తోట మధ్యలో రెండు ఎకరాల తోట పామాయిల్ తోటలో వరి అంతర పంటగా వేసుకున్నారు.
రెండు ఎకరాలు రెండు రెండు ఎకరాలు వేసుకున్నాం.
ఈ పత్తి ఎంత పామాయిల్ తోటలో వేసుకున్నారు?
అది నాలుగున్నర ఎకరాలు
ఆహా, మొత్తంలో అంతర పంటగా నాలుగున్నర ఎకరాల్లోనేమో పత్తి వేసుకున్నారు, రెండు ఎకరాల్లోనేమో చిన్న తోటలోనేమో వరి వేసుకున్నారు, పెద్దగా ఉన్న తోటలోనేమో
ఇది ఇది వేసుకున్నాం, వరి వేసుకున్నాం. ఫస్ట్ వస్తుందా రాదని డౌట్ ఉండి వేయలే. ఒక ఒక సిక్స్ మంత్స్ వేయకున్న తర్వాత దున్నిచ్చి వేసేసాను.
ఆహా
దుగాలు పెట్టి ఏమి వేయకుండా వేసినాం.
ఆహా ఫస్ట్ సిక్స్ మంత్స్ ఏ పంట వేయలేదు,
అయితే బాగా చెత్త పెరిగి కలుపు దున్నడం ఇబ్బంది అవుతుందని మొత్తం రోటోవేటర్ కొట్టించి మొత్తం దుక్కి చేపించి దుగాలు పెట్టించి నాటేపించాను.
కలుపు దున్నడం ఇదంతా. ఆహా, ఇప్పుడు ఇది ఎన్నోసారి ఇట్లా వరి వేసుకోవడం?
ఇది ఇది మూడో పంట అండి.
మూడో పంటనా?
మూడు అంటే యాసంగి వానాకాలం రెండు పంటలు వస్తాయి కదా.
అదే అవును, యాసంగి వానాకాలం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ వానాకాలం పంట.
మూడు, ఇది మూడో పంట.
వానాకాలం పంట కూడా రేపు మాపు కోసేలాగా ఉన్నారు ఇక వారం రోజుల్లో కటింగ్ అవుద్ది.
ఒక వారం రోజులు అయిపోద్ది, కటింగ్ అయిపోద్ది. ఇది వీల్డింగ్ కూడా ఐదు ఐదు పుట్లు వస్తుంది.
ఐదు పుట్లు వస్తుందా?
నలభై బస్తాలు అయింది. ఐదు పుట్లు అంటే రెండు ఎకరాలు పది పుట్లు అయింది పోయిన సంవత్సరం కూడా పది పుట్లు అయింది.
నలభై బస్తాలు. ఆహా, రెండు ఎకరాలు పది పుట్లు అయింది అంటే
అంటే ఈ మధ్యలో గడ్డలు పోయినా కూడా, దిమ్మెలు కూడా పోయినా కూడా, ఈ చెట్లు నీడ అవన్నీ పోయినా కూడా మంచి పంట పండింది.
పోయినా కూడా. ఆహాహా, ఓకే. ఒక పుట్టి అంటే ఎన్ని బస్తాలు?
ఎనిమిది బస్తాలు నల నలభై
ఎనిమిది బస్తాలు. అంటే ఒక ఎకరానికి నలభై బస్తాలు. ఎన్ని డెబ్బై కేజీల బస్తాలా మీరు చెప్పేది?
డెబ్బై అంటే మామూలుగా తూకాన్ని బట్టి అరవై ఐదు డెబ్బై అట్లా వస్తాయి సుమారుగా.
అదే సుమారుగా. అంటే క్వింటాలలో చెప్పుకోవాలంటే ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది?
ఆరు ఆరు క్వింటాలండి. ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు, ఐదు ఐదు క్వింటాలు అరవై కిలోలు వస్తుంది.
ఏది ఒక ఎనిమిది బస్తాలు అంటే ఎనిమిది ఏళ్ళ యాభై ఆరు, ఐదున్నర క్వింటాలు అట్లా వస్తుంది.
ఎనిమిది బస్తాలు పుట్టి ఎనిమిది ఏళ్ళ ఐదు క్వింటాలు ఐదున్నర క్వింటాలు వస్తుంది.
సో అట్లా మనకి ఐదు పుట్లు అంటే ఐదు పుట్లు ఐదున్నర క్వింటాలు అంటే ఇరవై ఐదు ఇరవై ఏడు క్వింటాల దిగుబడి వచ్చింది ఒక ఎకరంలో.
వచ్చింది వచ్చింది
సో రెండు ఎకరాల్లో యాభై నాలుగు క్వింటాలు సుమారుగా వచ్చింది.
అవును,
అంటే వానాకాలం పంట బాగా వచ్చిందా, యాసంగి పంట బాగా వచ్చిందా?
రెండు బాగానే వచ్చినాయి.
రెండు బాగానే వచ్చినాయి. సన్న రకాలు పెట్టుకున్నారా, దొడ్డు రకాలు పెట్టుకున్నారా?
రెండు సన్న రకాలే, దొడ్డు రకం పెట్టలే.
సన్న రకాలే, దొడ్డు రకం పెట్టలే.
అది కాస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది కదా దీనికైతే, సన్న రకానికి అయితే ఇదే పెట్టా.
ఆహాహా. ఇప్పుడు వరి పెట్టుకోవడం వల్ల మరి ఈ చెట్ల మీద ఏమైనా ప్రభావం పడుతుందా? ఆయిల్ పామ్ చెట్ల మీద ఏం ఎదుగుదలలో ఎక్కడ తేడా లేదుగా?
వాటికి ఏం పడలేదు, ఏం తేడా లేదు.
ఏం తేడా లేదు. మంచి ఇవే మంచిగా ఉన్నాయి వాటి మీద, ఆ పత్తిలో ఉన్న వాటి మీద వీటికి ఎప్పుడు వాటర్ ఉంటుంది కదా కింద దిమ్మెలు దిమ్మెలు వేసినాక ఆ దిమ్మెలు పక్క మట్టి వాటర్ తీసుకొని మంచిగా ఉంది.
ఏది పత్తిలో ఉన్న వాటికంటే? అవును. ఆహాహా.
దీనికి వేసిన ఫెర్టిలైజర్ వేసిన మందులు, మందు కొట్టింది దో దోమకి అన్నిటికీ దానికి పనిచేస్తుంది.
ఆ చెట్లకు కూడా పనిచేస్తుంది.
ఎట్లా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు దిమ్మ కట్టడం అంటే ఏం చేశారు? చెట్టు చెట్టు మొదల వరకు నీళ్ళు వెళ్ళకుండా
మొదల వరకు అంటే కొంచెం చెట్టు మొదట్లో కొంచెం ఒక ఫీట్ మందం చుట్టూ అర ఫీట్ మందం ఖాళీ ఉంచి చుట్టూ దిమ్మె ఒక ఎగదోశారు.
అంటే మట్టిని ఎగదోశారు.
ఇదే మట్టిని, మళ్ళీ వేరే మట్టి ఏం కాదు, ఈ మట్టినే కట్టలాగా పోసాం.
ఈ మట్టినే కొంచెం కట్టలాగా పోసుకున్నారు, ఎందుకంటే ఈ దీనికి పెట్టుకున్న నీళ్లు దాని దగ్గరికి వెళ్ళకుండా.
దాంట్లో దగ్గరికి పోకుండా అరక కనుక గొర్రు తగలకుండా ట్రాక్టర్ కనుక ఇబ్బంది లేకుండా ఉంటుందని దగ్గరికి పోకుండా ఉంటుంది.
ఆహాహా. ఓకే ఓకే. సో దీనివల్ల కలుపు సమస్య లేదు, ఏ పని లేదు.
ఏమి పనే లేదు. ఇక నాటేసినామంటే ఒడ్లు పండుతాయి అంతే అంతే.
వరిచేను సాగు చేయడం ఎట్లనో అట్లనే ఇంక అంతే.
దానికి చేసే పని ఏం లేదు.
దానికేం ఎరువు ఇవ్వట్లే, దానికేం పురుగు మందు ఇవ్వట్లే, దీనికి ఇచ్చిందే పని చేస్తుంది.
దానికి ఇదే ఎరువు దానికి పనిచేస్తుంది, ఇవ్వట్లే, ఇదే పని దీనికి ఇచ్చింది పనిచేస్తుంది, అవసరం లేదు.
ఇంకా దానికి పెట్టుబడి కూడా అవసరం లేదు, నీళ్లు పెట్టాల్సిన పని కూడా లేదు.
ఇప్పుడు వరికి కూడా మూడు సార్లు మందు కొడతాం, మూడు నాలుగు సార్లు కనీసం.
అవును, ఆ కొట్టిందే దానికి కూడా పనికి వస్తుంది.
దోమకి పురుగు దానికి కూడా కొడతాడు. దానికి కూడా స్పెషల్ కొట్టాలన్నా కూడా దాంతో పాటు కలిపి కొట్టిస్తా.
దాంట్లో కూడా.
ఎప్పుడు దానికి ఒక్కోసారి కొట్టాలి కదా స్పెషల్గా, ఏది దానికి లాంబ్డాను స్టాప్ కలిపి కొట్టేస్తాం, దానికి కలిపేస్తాం అంతే.
ఆహాహా, ఓకే. ఓకే ఓకే. సో దానికి దీనికి అంతా కలిపి అయిపోతుంది.
అయితే
ఇప్పుడు మరి ఇప్పుడు కోసిన తర్వాత కొద్ది రోజులు గ్యాప్ వస్తుంది, అప్పుడు నీళ్ళు ఎట్లా మళ్ళీ ఇస్తారా దానికి?
ఇంకా ఏముంది, ఒక వారం రోజులే కదా, మళ్ళీ నారు పోస్తాం, మళ్ళీ దున్నుస్తాం, డ్రిప్ వేస్తాం, పైపులు వేస్తాం, వేసి నాటేసిన దాకా ఉంచి మళ్ళీ తీసేస్తాం.
పైపులు వేసి తీసేస్తారు. మళ్ళీ యాసంగి వస్తే ఎండాకాలం కోసిన తర్వాత అప్పుడు నీళ్ళు ఇస్తారా ఎండాకాలంలో?
ఇంకా ఎండాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు ఇస్తాం, మళ్ళీ డ్రిప్ డ్రిప్ లైన్ వేసి ఇస్తాం,
మళ్ళీ నీళ్ళు డ్రిప్ లైన్ వేసుకొని ఇచ్చేసుకుంటారు. ఆల్రెడీ పాత డ్రిప్ లైన్ ఉంది పక్కన పెట్టుకొని దాన్ని వేసుకుంటారు.
దానికి వేస్తాం.
ఈ పత్తి చేనులో ఎన్నాళ్ళ నుంచి వేసుకుంటున్నారు ఇక్కడ?
ఇది వన్ ఇయర్ అయింది.
ఆహా, మొదట నాటినాక మొదట్లో వేయలేదు, మిర్చి వేశారా?
అంతకుముందు మొదట్లో మిర్చి వేసాం. మిర్చి వేసిన తోట బాగుంది.
ఆహా, మిర్చి వేసిన తోట ఇంకా బాగుంది.
మిర్చి వేసింది ఒక నాలుగు నాలుగు ఎకరాలు మిర్చి వేసాను, అందులో అందులో బాగుంది.
ఎన్నిసార్లు వేశారు మిర్చి? ఒకసారి వేశారా?
రెండు సార్లు వేసిన మిర్చి.
రెండు సార్లు వేశారు. ఓకే. సో ఇప్పుడు
దానికి కూడా మిర్చి వేసిన దానికి కూడా మందులు దానికి కొడతాం, దీనికి ఫెర్టిలైజర్ వాడతాం, అన్నీ దానికి ఉపయోగపడుతుంది బాగా.
రెండు రకాలుగా ఉపయోగపడతాయి. పత్తికి కూడా అట్లానే ఉపయోగపడుతున్నాయి.
పత్తి కూడా అట్లే ఉపయోగపడుతుంది.
ఓకే. ఇప్పుడు పత్తి చేనులో మరి నీళ్ళు ఎట్లా ఇస్తున్నారు? ఈ డ్రిప్ లైన్లో వేసుకున్నారా?
ఇప్పుడు ఇప్పుడు లేవు, పైప్ లైన్ లేదు.
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి.
ఇప్పుడు మొన్నటిదానికి వర్షాలు ఉన్నాయి కదా, ఈ వర్షాలు ఉండటం వల్ల నీళ్ళు అవసరం లేదు.
అవును.
ఇప్పుడు మళ్ళీ వాటర్ పెట్టి దున్నేసి మళ్ళీ పైపు లైన్ వేసుకుంటాం.
ఇప్పుడు పత్తి ఎట్లా దిగుబడి వస్తుంది మరి మీకు?
ఈ సంవత్సరం మొత్తం వర్షాలు ఎక్కువనేగా, ఐదు క్వింటాల లెక్కనే వచ్చింది.
పత్తి అంతే ఐదు క్వింటాలే అందటా అట్లే ఉంది కాబట్టి మనకు అట్లే ఉంది.
ఐదు క్వింటాల కంటే ఎక్కువ ఐదు క్వింటాలు అంతటా అట్నే మనకి అంతే వచ్చింది.
అది పామాయిల్ తోటలు వేయడం వల్ల అయితే కాదు.
ఏ పామాయిల్ తోటలో ఏమి అట్టేం లేదు, దానికి సంబంధమే లేదు,
అదే అదే ఎక్కడ వేసినా పా మామూలుగా పత్తి ఎంత వస్తుందో అంతే వస్తుంది.
అంతే వస్తుంది. కాకపోతే చెట్టు దగ్గర చెట్టు పడదు అంతేగాని ఒక పది చెట్లు తక్కువ.
అదే అదే అంతే అంతే. ఒక ఎకరంలో వంద రెండు వందల చెట్లు తగ్గిపోతాయి, గాలి తగిలి పడ్డాయి.
దానికి ఏమన్నా పండుద్ది, గాలి తలిగి పండుద్ది.
అదేలేండి, దూరం దూరంగా వేసుకుంటారు కాబట్టి.
వేరే పంటలు అయితే ఏరటం, మన కైలు చేయటం ఇబ్బంది అవుతుంది. ఈ పెసరు అనుకోండి ఉట్టినే పోతుంది, వర్షాలు ఎక్కువైతే పోద్ది, ఏరేటోళ్ళు కూలీలో పోతే మిషన్ తిరగదు, పని అయిపోయింది. ఈ పత్తి వేస్తే బాగుంటుంది అనేది ఈ సంవత్సరం లాస్ట్ పత్తి వేసాను. ఇదే టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, ఇక వచ్చే సంవత్సరం ఏది వేయను, ఉట్టినే ఉంచేస్తాయి.
అదే అదే
ఇక
అదే. మరి ఇందులో వరిచేను వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? ఎక్కడైనా చూసారా మీరు అసలు ఎందుకు అనుకున్నారు?
మామూలుగా నేనే ఒక సంవత్సరం ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఆగిన తర్వాత ఇది వరి పొలం కాకుండా అయింది, మిరక కాకుండా అయింది, ఎట్లా అని చూసి మామూలు కల్టివేట్ చేసి దున్నేసిన. ఇది అంతకుముందు ఉన్న వరి పొలాన్ని దుగాలు ఇంకా చెడగొట్టి దున్ని అయితే బాగా వస్తుంది. మరి వరి పొలం నీళ్ళు పదును ఉంటాయి కదా, నీళ్ళు ఆగితే చెట్టు రావు అనే భయానికి దున్నేసిన. దున్నేసిన తర్వాత ఏమైందంటే చెట్లు గడ్డి పెరిగింది బాగా.
ఊకే దున్నాల్సిన పరిస్థితి.
గడ్డి లేదు, అంతకుముందు మేము అది జీ జీలుగు జీలుగు చల్లితే ఆ జీలుగు పాత జీలుగు అంతా చెట్టు పైకి పోయింది.
ఈ చెట్ల కంటే ఎక్కువ పెరుగుతుంది, ఈ చెట్లను మించిపోతుంది.
ఈ చెట్లే కనపడలే.
ఆహా, పామాయిల్ చెట్లు కనపడలే.
వామ్మ ఈ చెట్లే కనపడతలేదని ట్రాక్టర్తో నేను మొత్తం రొటేటర్ ఒక రెండు సార్లు కొట్టించి గట్టిగా దుగాలు కట్టించి వేసి ఉన్నాడు.
ఆహాహా. సో దానివల్ల వరి మంచిగా ఉంటుంది అనేది మీకు అర్థమైపోయింది.
ఇది బాగుంది, అది బాగుంది, రెండు బాగున్నాయి.
అవును. ఇప్పుడు మళ్ళీ వేస్తారా? ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయిందిగా.
మళ్ళీ ఇది రెండు సంవత్సరాలు కావాలి, ఈ సంవత్సరం అయితే రెండు అయింది పూర్తి అయింది.
ఆహా, ఇప్పుడు ఈ పంట కోసుకో.
ఈ ఇంకో పంట యాసంగి అయితే రెండు సంవత్సరాలు పూర్తి అయింది
ఆహాహా, ఇప్పుడు ఒక పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అట్లా అయింది.
అయింది.
ఇంకో నాలుగు నెలలు అయితే రెండేళ్ళు అవుతుంది.
ఈ పంట అయిపోద్ది. ఎండాకాలం నీళ్ళు వాటర్ ఎక్కువ అవసరం కాదు, ఇప్పుడే వేయాలి, యాసంగే ఎక్కువ వేయాలి,
యాసంగి నీళ్ళు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి వరిసేను వేసుకున్నా ఏం కాదు.
దీనికి పనిచేస్తుంది అట్లా.
ఓకే. సో ఇంక రెండేళ్ళు దాటిన తర్వాత వేయొచ్చా వరి?
రెండేళ్ళు దాటి వద్దండి. మూడో సంవత్సరానికి దగ్గరికి మండల దగ్గరికి వస్తే ఏరు దగ్గరికి వస్తుంది కదా, ఇక అప్పుడు రొటవేటర్ కొడితే మొత్తం ఏరంతా కట్ అయింది,
ఇంకా దగ్గరికి అయిపోతాయి. అవునవును, వేర్లు పైనే ఉంటాయి మళ్ళీ, అది కాక.
పైన ఉంటాయి. ఒక సంవత్సరం పంట వదిలేయాల్సింది ఇక మూడో సంవత్సరం.
అదే అదే మూడో సంవత్సరం వేయకూడదు.
ఇక వరి పొలం అయితే ఆశ పోతే ఎక్కువ అయింది, మళ్ళీ మళ్ళీ ఖర్చు ఇంకొకసారి వస్తుంది, నాలుగు సార్లు వస్తుంది.
అవును, ఇప్పటికి మూడు సార్లు వేసుకున్నారు, ఇంకొకసారి వేస్తారు, నాలుగు సార్లు వేసుకోవచ్చు.
ఓకే, నాలుగు సార్లు
ఆహాహా. వేరే పంటలు కూడా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు.
వేసుకో. మామూలుగా చల్లే వేసుకోవచ్చు, మినుము కానీ మినుము కానీ పెసలు కానీ ఇంకేదైనా బొబ్బెర కానీ అలాంటి పంటలు వేసుకోవచ్చు మనం చేతితో చేసుకునేవి.
ఏది వేరుశనగలు. అవునవును. సో కానీ ఇది వేసుకోకూడదు వరి.
ఇది వేసుకోకూడదు, మూడో సంవత్సరం వేసుకోకూడదు.
ఏది మూడో సంవత్సరంలో.
మూడో సంవత్సరం అదే పంట దిగుబడి వస్తుంది, వేరే వేయడానికి వీలేదు.
నాలుగో సంవత్సరం నుంచి అదే పంట దిగుబడి వచ్చేస్తుంది. అప్పటికి ఇంక వేరే వేయడానికి కూడా వేయలేదు.
దాంట్లో ఉండదు, దీంట్లో ఉండదు కదా, మెరకలో ఉండదు, పొలంలో ఉండదు.
అదే అదే అదే. అవునవును. మళ్ళీ దీనికి ఏమైనా ప్రత్యేకమైన ఎరువు ఏమైనా వేస్తున్నారా చెట్లకి?
దీనికి వేసే ఎరువులన్నీ దానికి వేస్తున్నాం.
ఏది దీనికి వేసుకునే యూరియా డిఏపి అని?
లేదు లేదు, దానికి దానికి పశువులు ఏరేసినాక దానికి కూడా వేసినాం పశువులు ఏరు. ఆ వేసేటప్పుడు ఫస్ట్ దుక్కిల్లో వేసేటప్పుడు దానికి కూడా వేసాం.
ఆహా, మామూలు. ఆహాహా, ఓకే, అట్లా వేసుకున్నవే ఇంకా.
దీని అట్లా వేసుకున్నాయి. ఇక ఒక్క సంవత్సరానికి ఒకసారి పడుతుంది దానికి, మళ్ళీ యాసంగి ఒకసారి పడుతుంది.
ఓకే, అదే. మీది బాగుందని చాలామంది వచ్చి చూసిపోతున్నారా చుట్టుపక్కల?
వస్తాను వస్తారు.
ఆహాహా, అంతేనా?
ఇవాళ కూడా ఇచ్చారు, ఇవాళ కూడా ఇచ్చారు.
అంటే పామాయిల్ వేసిన వాళ్ళు ఇది వరి వేసుకుంటే ఎట్లా ఉంటుందని చూస్తున్నారా?
ఏ ఏ పామాయిల్ వేసిన వాళ్ళు వస్తున్నారు, వేయని వాళ్ళు కూడా చూసిపోతారు, మళ్ళీ వేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు కూడా చూస్తారు.
కొత్తగా వేసే వేయాలనుకునే వాళ్ళు? ఆహాహా, ఓకే ఓకే. మీకైతే బాగుందిగా, ఏమి ఇబ్బంది లేదు ఎక్కడ కూడా.
మంచి ఏ ఏ మాత్రం ఇబ్బంది లేదు, మంచిగా ఉంది. వాటర్ పెట్టినా కూడా మనం ఏ చెట్టుకు పోతున్నాయి పోవట్లేదా అని లేదు, అన్ని చెట్లకు నీళ్ళు వెళ్ళిపోతాయి, అన్ని గ్రోతింగ్ మంచిగా.
ఒకవేళ పొరపాటున ఎక్కడైనా కట్ట పోసుకున్నారు కదా దాని చుట్టూ, ఆ తెగి ఆ నీళ్ళన్నీ చెట్టు మొదలుకు చేరాయనుకో, ఏమైనా నష్టం జరిగిద్దా?
అస్సలే కట్ట ఏం తెగలేదు, ఎప్పుడు తెగదు కూడా, తెగదు అసలే.
ఒకవేళ తెగ తెగకుండా వేసుకున్నారు,
మట్టి గట్టిగా ఒక ఫీటు మందం వేస్తే మంచిగా కట్ట తెగదు, తెగవు.
కట్టలు ఏవి తెగవు,
తెగినా ఏమి కాదు, దాంట్లో నీళ్ళు పోయినా ఏం కాదు.
ఏమీ కాదు కదా. అదే, ఎందుకంటే నీళ్ళు పోయినా ఏమీ కాదు.
అవును, ఈ భూమి లెవెల్ కింది భూమి లెవెల్ ఉంటుంది కాబట్టి ఏరు అది ఏంటంటే ఎక్కువ నీళ్ళు వెళ్ళిపోవడానికి పోకుండా ఉండటానికి అక్కడికి
అంతే తప్ప చెట్టుకు నీళ్ళు వెళ్ళినంత మాత్రం నష్టం అయితే ఏమీ లేదు.
నష్టమేం లేదు.
ఓకే ఓకే. ఎక్కడ మొత్తం వేసుకున్న చెట్లన్నీ బాగానే ఉన్నాయి. ఎన్ని వేసుకున్నారు ఎకరానికి పామాయిల్ చెట్లు మీరు?
యాభై ఏడు
యాభై ఏడు. అందరూ మామూలుగా డిపార్ట్మెంట్ వాళ్ళు సూచిస్తున్న దాని ప్రకారమే.
వాళ్ళు చూసిన ప్రకారం ఇంకొక పది పది పదిహేను చెట్లు ఎక్కువనే పడ్డాయి ఆ ధరలకి బర్లకి అటు ఇటు మొత్తం మీద పడ్డాయిలేండి, ఎక్కువనే పడ్డాయి, ఎక్కువ వేశారు వరి కోసం.
అదేలే, మొత్తంలో ఏది ఆరున్నర ఎకరాల్లో. ఆహాహా, అక్కడో చెట్టు అక్కడో చెట్టు ఎక్కువ వేశారు. ఓకే ఓకే. మొత్తానికైతే వరి సాగు చేస్తున్నారు, మంచి దిగుబడి, ఎకరానికి నలభై బస్తాలు తీస్తున్నారు.
అసలు నేను అంతకుముందు ఉట్టి వరి పండించినప్పుడు ఇంత పండలే, ఇళ్ళని ఉట్టి పొలం ఉన్నప్పుడు కూడా ఈ పామాయిల్ వేయకముందు కూడా ఇంత పంట పండలే.
ఇల్లు వేసుకుంటే ఎక్కువ.
మూడు పుట్లు మూడు పుట్ల పంతొమ్మిది అట్లా నాలుగు పుట్లు.
ఇప్పుడు ఎక్కువ పండుతుంది.
ఈ దీనివల్ల ఇంట్రెస్ట్ దీనికి బా పామాయిల్ బాగా చేయాలి, ఈ చెట్టు బాగా పెరగాలంటే దీనికి మంచిగా వాడుకుంటే వాటర్ పెట్టి మందులు వేస్తే బాగుంటుంది అంటే దానికి దీనికి రెండింటికి ఉపయోగపడుతుంది.
రెండు రకాల పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి మంచిగా జాగ్రత్తగా చేసుకుంటున్నారు, మంచి దిగుబడి వస్తుంది.
దానికి మంచి పని చేస్తుంది. అంత వచ్చింది.
వరి మాత్రమే చేసినప్పుడు కూడా ఇంత రాలేదు.
వరి మొత్తం సపరేట్ వేసినా ఇంత రాలే పంట.
ఓకే ఓకే, సంతోషం అండి, ఇంకా బాగా రావాలి మీకు.
Thank you, మంచిది, thank you.
ఇది రైతు చిన్నబాబురావు గారు చెప్తా ఉన్నది. వాళ్ళు రెండు సంవత్సరాల క్రితం, అంటే ఇంకా రెండు సంవత్సరాలు పూర్తి కాలేదు, ఇంకా నాలుగైదు నెలలు తక్కువే ఉంది ఈ చెట్టు నాటుకొని అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న తోట మాత్రం వీటికంటే ఒక ఆరు నెలల ముందు పామాయిల్ చెట్లు వేసుకుందాం అంటున్నారు. ఇప్పటికీ ఇందులో మూడు సార్లు వరి పంట సాగు చేశారు. ఇది మూడోసారి పంట మనం చూస్తున్నాము. ఇంకొక రెండు మూడు రోజుల్లో కోతకు రెడీ అయింది. అయితే ముందు ఒక ఆరు నెలల వరకు మాత్రం ఏ పంట వేసుకోలేదు. మొత్తం వాళ్ళు ఆరున్నర ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు. ఒక నాలుగున్నర ఎకరాల్లో ముందు వేసుకున్నారు. ఈ రెండు ఎకరాల్లో మాత్రం కాస్త వెనక్కి వేసుకున్నాం అనేది చెప్తా ఉన్నారు. సో ముందు వేసుకున్న దాంట్లో మొదట్లో కానీ దీంట్లో కానీ మొదట్లో ఒక మూడు నాలుగు నెలల వరకు ఆరు నెలల వరకు ఏ విధమైన పంట వేయలేదు. కానీ అంతకు ముందు దీంట్లో జీలుగు జనుము వంటివి వేసి ఉండడం వల్ల, ఆ పచ్చిరొట్ట పైర్లు వేయడం వల్ల బలం ఎక్కువయ్యి ఇందులో నాటుకున్న పామాయిల్ చెట్ల కంటే కూడా ఇంకా ఏపుగా కలుపు గడ్డి అంతా కూడా పెరిగిపోయింది. దాన్ని కత్తిరించడం కానీ దాన్ని దున్నడం కానీ చాలా రిస్క్ అయింది, కష్టమైంది. కాబట్టి ఆ వెంటనే ఆలోచించి ఈ విధంగా వరి వేసుకున్నాను అనేది వారు చెప్తా ఉన్నారు. గతంలో వరి అంటే నార్మల్గా ఈ పామాయిల్ పంట లేకముందు వరి వేసినప్పుడు ఆ ఎకరానికి మూడు పుట్లు మూడున్నర పుట్లు, అంటే ఆ మూడు పుట్లు అంటే మూడు ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై ఐదు ముప్పై బస్తాలు పండేవి. కానీ ఇప్పుడు ఈ పామాయిల్ తోట మధ్యలో వేసుకున్నప్పుడు మాత్రం ఎకరానికి ఐదు పుట్లు, అంటే ఒక పుట్టి ఎనిమిది బస్తాల చొప్పున నలభై బస్తాల వరకు ఎకరానికి దిగుబడి తీసుకుంటున్నామని చెప్తా ఉన్నారు. ఎందుకు దిగుబడి పెరిగింది అని అంటే ఎక్కడ పామాయిల్ చెట్లకు సరైన రీతిలో సస్యరక్షణ చేపట్టడం లేదు అనే భయంతో ఎక్కువ శ్రద్ధ పెట్టి చేస్తున్నాము. సరైన సమయంలో నీళ్లు పెట్టుకుంటున్నాము, సరైన యాజమాన్యము, సరైన పురుగు మందులు అన్నీ కూడా ఈ వరి చేను కోసం చేస్తున్నాము. అదేవిధంగా ప్రత్యేకంగా పామాయిల్కి ఏమైనా మందులు స్ప్రే చేయాల్సి ఉంటే అవి చేస్తున్నాము. ఎరువు కూడా ఈ దుక్కి దున్నుకునే సమయంలో దాన్ని కూడా ఇచ్చుకుంటున్నాం. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవడం వల్ల దిగుబడి కూడా బాగా వస్తుంది, మాకైతే సంతోషంగా ఉంది అనేది వారు చెప్తున్నారు. ఇప్పటికే రెండు పంటలు పూర్తయ్యాయి, ఇది మూడో పంట అని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా కోతకు రెడీ అయ్యారు. ఇంకొకసారి కూడా వరి సాగు చేస్తామని చెప్తున్నారు. రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రం వరి ఇందులో వేసుకోము అనేది వాళ్ళు అంటున్నారు. అందులో కూడా పత్తి కూడా ఇంకా రెండో సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వేయరు కదా.
ఏ దాంట్లో కూడా
మూడో సంవత్సరం మాత్రం ఏ విధమైన అంతర పంటలు వేయకుండానే మామూలు పామాయిల్ మాత్రమే పెంచుకుంటాము అనేది వాళ్ళు చెప్తున్నారు. నీళ్లు కూడా చెట్టు దగ్గరికి వెళ్లకుండా చుట్టూ కూడా కొంత చిన్నపాటి కట్ట మాదిరిగా పోసుకున్నారు, మట్టిని దగ్గరికి చేసుకుని. దానివల్ల ఏంటంటే ఇందులో ఇచ్చిన వరికి పెట్టుకున్న నీళ్ళన్నీ కూడా పామాయిల్ చెట్టు మొదటి దగ్గరికి వెళ్లకుండా ఉంటుంది. సో దానివల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా పొరపాటున కట్ట తెగినా కూడా చెట్టుకు దగ్గరికి నీళ్లు వెళ్ళినా కూడా ఏ విధమైన నష్టం అయితే ఉండదు అనేది వారు చెప్తున్నారు. సో ఇట్లా ఎవరైనా ఎక్కడైనా పామాయిల్ సాగు చేస్తున్న రైతులు మూడు నాలుగు సంవత్సరాల పాటు మొదటిసారి పంట దిగుబడి తీసుకునే వరకు కూడా ఆదాయం లేదు అని అంతర పంటల సాగు వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. చాలా రకాల పంటలు వేస్తుంటారు, పెసర్లు, మినుములు, వేరుశెనగ, ఇట్లాంటి మిర్చి, పత్తి వంటి పంటలు కూడా వేస్తుంటారు. ఇక్కడ మాత్రం వీళ్ళు వరి సాగు చేస్తున్నారు. ఇలా ఎవరైనా వరి కావాలనుకుంటే, అంటే తినడానికి అవసరమైన మొత్తం భూమిలో పామాయిల్ వేసుకున్నాము, వరి పండించుకోవడానికి కూడా భూమి లేదు అనుకునే వాళ్ళు ఇట్లా మూడు సంవత్సరాల వరకు కాకుండా రెండు సంవత్సరాల వరకు అయితే వరి సాగు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది.
మంచి దిగుబడి కూడా తీసుకోగలుగుతున్నాం అనేది సామినేని చిన్నబాబురావు గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎక్కడైనా ఎవరైనా చేయాలనుకుంటే ఆ పక్కన ఎవరైనా రైతులు చేస్తూ ఉంటే వెళ్ళి చూడండి, లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకోండి. దాని ద్వారా మనం కూడా చేసుకొని ఇట్లా కొత్త పంటలు కొత్త ప్రయోగాలు చేసి మంచి ఫలితం పొందడానికి అయితే అవకాశం ఉంది అంటున్నట్లుగా తెలుస్తుంది. జాగ్రత్తగా చేసుకోవాలని రైతు బడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.